మనం పొయ్యి కాడ కూర్చుంటే ప్రియులారా, నిప్పు ఒక రవ్వ వెంబటి ఒక రవ్వ, ఒక రవ్వ ఒక ఇలా, అలాగే మనిషి జీవితంలో కూడా ఈ శ్రమలు కూడా అలాగే వస్తాయట ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును. అయితే ఏది జీవితం అంటే, శ్రమలలో గుండా మనం ప్రయాణం చేసినప్పుడు, శ్రమలను సహించినప్పుడు, శ్రమలను తట్టుకొని ప్రియులారా ఈ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగినప్పుడే నీ జీవితంలో కొన్ని విజయాలను చూస్తావు, నీ జీవితంలో ఆశీర్వాదాన్ని చూస్తావు, నీ జీవితంలో దేవుడి యొక్క దీవెనను చూస్తావు. మనం పోయిన వారమంతా కూడా ఏం నేర్చుకున్నామంటే ప్రియులారా, యాకోబు జీవితంలో ఈ అంత గొప్ప శ్రమను ఎవరు అనుమతించారు? దేవుడే అనుమతించాడు. దావీదు జీవితంలో అంత కష్టాన్ని ఎవరు అనుమతించారు? దేవుడే అనుమతించాడు ప్రియులారా. కాబట్టి దేవుడు అనుమతించాడు కాబట్టి వాళ్ళందరూ కూడా, యాకోబు అంటాడు, వాళ్ళు ఎందుకు శ్రమ పొందారటంటే ఆ శ్రమ ద్వారా కలిగే ఫలాన్ని పొందుకోవటానికి వాళ్ళ ఆ శ్రమలన్నీ కూడా అనుభవించారట ప్రియులారా. 119వ కీర్తన 71వ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు ఒక అద్భుతమైన విషయాన్ని మనకు తెలియచేస్తా ఉన్నాడు.
నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొందియుండుట
శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను.
నాకు మేలాయెను.
నమ్మేవాళ్ళు మాత్రమే చప్పట్లు కొట్టండి. మనము శ్రమలు నష్టం అనుకుంటున్నాం, శ్రమలు అవమానం అనుకుంటున్నాం, శ్రమలు వద్దనుకుంటున్నాం. మన ప్రార్థన అంతా కూడా ఇవి వద్దు వద్దు, రావద్దు రావద్దు అని అనుకుంటాం మనం. కానీ ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, శ్రమ నొంది ఉండుట చెప్పండి నాకు మేలాయను. ఇప్పుడు ఈ కీర్తనకారుడు బహుశా యాకోబే కావచ్చు, దావీదే కావచ్చు, దానియేలే కావచ్చు, పౌలే కావచ్చు, యోబే కావచ్చు. వీళ్ళు ఏమని పాడుతున్నారంటే, అంత అయిపోయిన తర్వాత, ప్రభా ఇంత గొప్ప శ్రమలలో అసలు అందరిలాగా అందరూ నిన్ను విడిచిపెట్టిపోయినట్టుగా నేను కూడా పోవాలి, కానీ అసలు ఎందుకు పోలేదు ప్రభా? భలే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు శ్రమ రాగానే ఏం చేస్తామండి? శ్రమలను తట్టుకోలేక దేవుని విడిచిపెట్టిన వాళ్ళు ఎంతమంది అండి క్రైస్తవులు?
నామకార్థంగా ఉండేవాళ్ళు ఎంతమంది అండి? ఉపవాసాలు మానేసిన వాళ్ళు ఎంతమంది? ప్రార్థన మానేసిన వాళ్ళు ఎంతమంది? భక్తిలో ప్రియులారా సారము లేకుండా నిస్సారంగా ప్రభువుని వెంబడించే వాళ్ళు ఎంతమంది? అనేక రకాల ప్రియులారా, ప్రతి భక్తిహీనుని వెనకాల మనం ఏం చూస్తాము అంటే, వాళ్ళకు కలిగిన కష్టాలు నష్టాలు వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు ధైర్యంగా నిలబడలేక ప్రియులారా ఒకే సాక్ష్యం చెప్తారు వాళ్ళు, దేవుడు మాకేం చేశాడు, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుడు మాకేం చేశాడు, ఇది మా బ్రతుకు, ఇది మా పరిస్థితి, మా కుటుంబం, ఇది మా పిల్లలు, అందుకే మేము మందిరానికి రావట్లేదు, అందుకే మేము ప్రార్థన చేయట్లేదు, అందుకే మేము ఉపవాసం ఉండట్లేదు, అందుకే గతంలో లాగా మేము దేవుని మందిరానికి పరిగెత్తుకొని రావట్లేదు. శ్రమలు ఎందుకు దేవుడు అనుమతిస్తున్నాడట? అది మీ మేలు కొరకే. ప్రియులారా, ఆ శ్రమల యొక్క ఉద్దేశం ఏంటంటే మనము ఆయన పరిశుద్ధతలో పాలు పంపులు పొందాలని. ఇప్పుడు దేవుని పరిశుద్ధతలో పాలు పంపులు పొందలేకపోవటానికి యాకోబుకున్న ట్రబుల్ ఏంటంటే ఎక్కడ చూసినా మోసమే. ప్రియులారా, దావీదు దేవుని యొక్క పరిశుద్ధతలో పాలు పంపులు పొందకపోవటానికి కారణం ఆయనలో ఉన్న కామాతురత. కానీ దేవుడు ఏమనుకుంటున్నాడు? నా పిల్లలు చెడిపోయారు, నా పిల్లలు పడిపోయారు, నా పిల్లలు నాకు దూరస్తులయ్యారు, ఏదో విధంగా నేను నా పిల్లల్ని సఖ్యపరుచుకోవాలి, మరలా నా సన్నిధానంలో నా పిల్లలు ఉండాలి, నా ఇంట్లో నా పిల్లలు ఉండాలి, వారి కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదాలు నా పిల్లలు పొందాలి, నా పిల్లలు నేను శాశ్వత కాలం ఒకటిగా ఉండాలి. అందుకు ప్రియులారా, దేవుని అద్భుతమైనటువంటి ప్రేమ ఏంటంటే నీ జీవితంలో శ్రమలను అనుమతించి నీలో మారు మనస్సును కలగచేసి పశ్చాత్తాపాన్ని కలగచేసి. అందుకే నేను చెప్తున్నాను ఏమండి, ఇప్పుడు యాకోబు ఈ శ్రమల తర్వాత మరలా ఎక్కడైనా మోసం చేశాడండి? దావీదు బత్షెబ తర్వాత చేసిన పాపం తర్వాత మళ్ళీ ఎక్కడైనా పాపం చేశాడా? ఎందుకు చేయలేదు? సుక్కలు కనపడే మనోళ్ళకి. మీకు తెలుసా, దావీదు వృద్ధాప్యములో ఆయనకు వెట్ట కలగటానికి ఒక పిల్లను పడుకోబెట్టారట ఆయన దగ్గర. చెప్పండి, సాధారణంగా అయితే ఏం చేయాలి? ఒక పిల్లే మన దగ్గర వచ్చి పడుకున్న తర్వాత ఏ పురుషుడైనా ఏం చేస్తాడు? ఏదో ఒక చిలిపి వేషాలు వేయాలి. అక్కడ కూడా మనోనికి ధైర్యం లేదు. చెప్పండి, అక్కడ కూడా మనోనికి కారణం అంతగా నలిపేశాడు నా దేవుడు ఆయన.
ఇప్పుడు దావీదు ఏమని భయపడుతున్నాడో తెలుసా? తలంపుల్లో కూడా ఒక స్త్రీని ఊహించుకోలేని స్థితికి వచ్చాడు. అంటే ఎక్కడికక్కడికి, అంటే మేము డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు చెక్కలెక్కిచ్చేది, ఈ చిల్లర పనులు చేసేవాళ్ళు చెక్కలెక్కిచ్చేది. ఈ చెక్కలెక్కించిన తర్వాత వాడు నిలబడలేడు, టీ గ్లాస్ ఇచ్చినా కూడా ఇట పట్టుకోవటానికి అవకాశం రాదు. అంటే ఎక్కడి నరాలు అక్కడే నలిపేయబడతాయి. అది చాలా ఘోరమైన పనిష్మెంట్ అని ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు చాలా స్ట్రిక్ట్గా పోలీస్ స్టేషన్లో చెక్కలు పెట్టొద్దని వాటిని తీసేశారు పిల్లలు. అయితే నా ప్రభువు పాపులను పరిశుద్ధులుగా చేయటానికి ప్రియులారా వాళ్ళ నరాలు కీళ్ళను ఎక్కడికక్కడికి విరిచేశాడు. అందుకే ఈ కీర్తనకారు అంటున్నాడు, సాధారణంగా అందరూ తప్పించుకుని పోతారు, కానీ ఆ రోజులలో యోబు, ఆ రోజులలో ప్రియులారా దావీదు, ఆ రోజులలో ప్రియులారా యాకోబు లాంటి భక్తులు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా వాళ్ళంటే ఏం చేశారటంటే ప్రియులారా శ్రమలన్నిటికీ కూడా ఎదురొడ్డి నిలబడ్డారట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం.